యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. శ్రమలో నేనతనికి తోడైయుండి అతని విడిపించి గొప్ప చేసెదను అని దేవుని వాక్యం ఉంటుంది. ఎవరికైనా సరే మరి క్రైస్తవులకి శ్రమలు రాక మానవు, శ్రమలు వస్తుంటాయి. అవి చాలా ఎప్పుడన్నా ఒకసారి అరుదుగా రావచ్చు, కొన్నిసార్లు మన అవివేకం వలన రావచ్చు, కొన్నిసార్లు దేవుడు వాటిని అనుమతించవచ్చు, కొన్నిసార్లు దేవుడు మనకి పాఠాలు నేర్పించడానికి ఆ శ్రమ దేవుడు అనుమతించవచ్చు. ఈ విధంగా శ్రమ అనేది రకరకాలుగా ఉంటుంది. దేవుని వాక్యంలో మరొక మాట ఉంటుంది ఏంటంటే, నీతిమంతులు కలిగిన ఆపదలు అనేకములు, వాటన్నిటి నుంచి కూడా దేవుడు తప్పిస్తానని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే శ్రమ. నాకు ఒక దినమున ఒక కొద్ది సంవత్సరాల క్రితంలో ఒక రోజున నాకు ఇక కొత్త షూ వేసుకోవటంలో నా కాలు అది అక్కడ కొరికిందంటారు, కొరికిందంటే అక్కడ పుండైంది. పుండు అయితే చాలా చిన్నదే అది, మన మినప బద్దంత చిన్న పుండది. అయితే అది లోపల పసుపట్టి తర్వాత చాలా బాధాకరంగా మరి మా కాలు వాసిపోయి ఇన్ఫెక్షన్ అయింది. అది ఒక డాక్టర్ దగ్గర తీసుకువెళ్తే ఆ డాక్టరు ఆ పస్సు లోపల ఒకవేళ గ్యాంగ్రీన్ ఉందేమో అని చెక్ చేయడానికి 4 చిప్స్ అనేది ఉంటుంది. దాన్ని లోపలికి పెట్టి ఆ చిన్న ఆ రంధ్రాన్ని లోపల పెట్టి పెద్దగా తిప్పి మరి దానిలో ఒక ఇయర్బడ్ లాంటిది ఉంటుంది, అది దానిలో ముంచి దాన్ని టెస్ట్ పంపించారు. ఆ తర్వాత అది ఏమి గ్యాంగ్రీన్ కాదని చెప్పారు. దేవుని దయ వలన బాగానే ఉంది. అయితే ఎప్పుడైతే అక్కడ దానిలో ఫోర్ చిప్స్ పెట్టి తిప్పాడో ఆయన, ఎటువంటి అనెస్థీషియా తిమ్మిరి ఇవ్వకుండా డైరెక్ట్గా దానిలో మరి కాలు దగ్గర తిప్పడంలో ఆ నరకం మామూలుగా ఉండదు. అది నిజంగా యేసుప్రభు గారు సిలువ వేసినప్పుడు, ఆయన మేకులు కొట్టినప్పుడు ఆయనకి ఎంత శ్రమ అనుభవించి ఉంటారా అనేసి నాకు ఆ దినమున గ్రహింపు కలిగింది. ఆ విధంగా రెండుసార్లు నా కాళ్ళకి దెబ్బలు తగిలినప్పుడు రెండుసార్లు కూడా సిలువ మరణం అంటే ఏంటి అనేది నాకు ఒక గ్రహింపు వచ్చింది. అదొకటే కాదు, అది అటువంటి శ్రమలో దేవుడు నాకు తోడుంటూ నేను చూశాను. దేవుడు మరింత నాకు సన్నిహితంగా ఉన్నట్టు అనిపించింది. ఎంతో గొప్ప నెమ్మది కూడా అటువంటి సమయంలో నేను చూశాను. అంటే అది ఫోర్ చిప్స్ పెట్టి తిప్పిన టైంలో బాధ ఉంది తప్ప మిగిలిన టైంలో నాకు ఎంతో గొప్ప నెమ్మది, ఆదరణ దేవుడు నాకు దయచేశాడు. ఆ తర్వాత దాని నుంచి మరి విడుదల పొందాను, అది తగ్గిపోయింది, దేవుని దయవల్ల బాగానే ఉన్నాడు. చూడండి, ఈ విధంగా దేవుడు మనకు తోడుంటాడు, మన వెంట ఉంటాడు. అందుకని దేవుడు మాటలు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.